Hello friends, welcome to Shaik birds Adilabad channel. చాలామంది బర్డ్స్కి ఇష్టంగా తీసుకొని వచ్చి పెంచుతూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళ దగ్గర బర్డ్స్ బ్రీడింగ్ కూడా చేస్తాయి. బ్రీడింగ్ చేసినప్పుడు మళ్ళీ మనం వాటికి వాటర్ కానివ్వండి, సాఫ్ట్ ఫుడ్ వేసేటప్పుడు అవి ఒక్కొక్కసారి బర్డ్స్ అనేవి ఎగిరిపోతాయి. కొన్ని సందర్భాల్లో బర్డ్స్ కూడా ఫీమేల్ కానివ్వండి, male కూడా చనిపోతుంటాయి. ఇంకా చాలామంది నాకు వాట్సాప్ కానీ చేస్తుంటారు, అన్న మా దగ్గర బర్డ్స్ అని బ్రీడింగ్ కూడా చేస్తాయి, Chick's కూడా వచ్చాయి, ఆ తర్వాత నా ఫీమేల్ అనేది ఎగిరిపోయింది, male ఎగిరిపోయింది, లేకపోతే చనిపోయింది. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే బర్డ్స్కి అవుట్డోర్లో పెంచుతారు. దానివల్ల ఒక్కొక్కసారి ఫీమేల్ కానీ male అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, కేజీలోకి వెళ్ళి ఎగిరిపోతాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అనేది మీకు ఈ వీడియో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇంకా బర్డ్స్కి ట్రీట్మెంట్స్ అనేవి ఎలా చేయాలి, చాలా వీడియోస్ వస్తుంటాయి. వీడియో మనం టాపిక్లో వెళ్దాం. మన బర్డ్స్కి Chick's వచ్చిన తర్వాత ఒకవేళ ఫీమేల్ కానివ్వండి, male చనిపోతే, లేకపోతే ఎగిరిపోతే, అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత మన బర్డ్స్ వాటికి తినిపించడం మానేస్తే, ఒకవేళ ఫీమేల్ male ఇద్దరు కూడా ఉన్న తర్వాత కూడా వాటిని తినిపించే అవి తినిపించకపోవడం వల్ల మనం ఏమి చేయాలంటే మీ వీడియో చెప్తాను. ముందుగా మనం బర్డ్స్కి తీసిన తర్వాత అవి ఒకవేళ మీ దగ్గర ఫీమేల్ కానివ్వండి, male ఏదైనా ఒకటి చనిపోతే, ఒక ఎగిరిపోతే ఆ కేజ్ని మీరు అలాగానే ఉంచండి, కుండని కూడా జరపవద్దు, అలాగానే ఉంచండి. అలా ఒకవేళ మీ దగ్గర ఉన్న male female ఏదైనా కానీ వాటికి తినిపిస్తుంది అంటే మీరు అలాగానే ఉంచాలి. ఇంకా కొద్దిగా మీరు సాఫ్ట్ ఫుడ్ అనేది ఎక్కువగా ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు Chick's అనేది పెద్దగా అయిన తర్వాత, చిన్నప్పుడు అయితే male పోయి ఫీమేల్కి కానివ్వండి Chick's తినిపిస్తుంటుంది, కానీ పెద్దగా అయిన తర్వాత ఫీమేల్ కూడా బయటికి వచ్చి వాటి యొక్క Chick's తినిపిస్తుంది, ఇద్దరు కూడా తినిపిస్తూ ఉంటారు. ఒకవేళ మీ దగ్గర male కానివ్వండి ఫీమేల్ చనిపోతే ఎగిరిపోతే ఆ సందర్భంలో మీ కుండని అలాగానే ఉంచండి. ఒక్కది పెంచుతుంది ఖచ్చితంగా చెప్పలేము, కానీ ఒక్కొక్క ఫీమేల్ కానీ male చాలా మంచిగా ఉంటాయి, వాటి యొక్క Chick's గురించి చాలా కేర్ తీసుకుంటాయి. అలాంటి బర్డ్స్ ఏం చేస్తాయంటే ఒకవేళ male female ఎగిరిపోతే చనిపోతే కూడా అవి వాటిని పెంచుతాయి. మీరు కూడా ఆ కుండని అలాగనే ఉంచండి, కానీ కొద్దిగా సాఫ్ట్ ఫుడ్ ఎక్కువగా ఇవ్వండి. ఎందుకంటే అవి సీడ్స్ని ఒలిచి తిని వాటి తినేవాలంటే చాలా వాటిపై భారం ఎక్కువగా ఉంటుంది కనుక కొద్దిగా సాఫ్ట్ ఫుడ్ అనేది ఎక్కువగా ఇవ్వండి. ఆ తర్వాత వాటిని తినిపిస్తున్నాయి అంటే మీరు పర్వాలేదు అలాగానే ఉంచండి. కాదా తినిపిస్తా లేవు అంటే మీ దగ్గర ఒకవేళ ఇంకా బజ్జీస్ వేరే పేర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా బ్రీడింగ్ చేసినాయంటే మీరు ఏం చేయాలంటే ఈ Chick's వేరే కుండలో పోస్టింగ్ చేయొచ్చు, షిఫ్ట్ చేయొచ్చు. చాలామంది ఈ విషయం మీకు చెప్పరు, ఎందుకంటే నేను కూడా వీడియోస్ చూస్తుంటారు. చాలామంది అంటారు వాటి ఎగ్స్ని టచ్ చేయకూడదు, Chick's టచ్ చేయకూడదు అని అంటారు. ఇప్పుడు చూడండి, నేను టూ హండ్రెడ్ పేర్స్ నా దగ్గర బడ్జెట్స్ ఉన్నది బ్రీడింగ్ చేస్తున్నాయి.
టూ హండ్రెడ్ పేర్స్ నేను మెయింటైన్ చేశాను. ఒక టెన్ పేర్స్ అనేది కాదండి, టూ హండ్రెడ్ పేర్స్. ఇందులో నేనేం చేశానంటే మేల్స్ తక్కువగా ఉంచాను, ఫీమేల్స్ అనేది ఎక్కువగా ఉంచాను. ఎందుకంటే ఒక్కొక్క ఫీమేల్ అనేది, ఒక్కొక్క మేల్ అనేది ఒక కాలనీ మనం బ్రీడింగ్ తీసుకున్నప్పుడు టూ లేకపోతే త్రీ ఫీమేల్తో కూడా క్రాసింగ్ అయితే బ్రీడింగ్ కూడా చేస్తాయి. అలాంటప్పుడు ఏం చేస్తాయంటే ఫీమేల్ కొన్ని ఫీమేలే ఉట్టిగా తినిపిస్తుంటాయి చిక్స్ని, ఒక్కొక్కసారి మేల్ కూడా తినిపిస్తాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఫీమేల్ ఏం చేస్తాయంటే అవే బయటికి వచ్చి తినిపిస్తుంటాయి. కొన్ని ఫీమేల్ ఏం చేస్తాయి, వాటి యొక్క పేరు మేల్ కూడా ఉంటే మేల్ కూడా ఉన్న తర్వాత కూడా తినిపించకపోవడం వల్ల ఏం చేస్తాయంటే వాటి ఫీమేల్ వాటి చిక్స్ని తినిపించవు. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే ఈ కుండలో ఉన్న చిక్స్ని ఆ కుండలో, ఆ కుండలో ఉన్న చిక్స్ని ఏదో చేంజ్ చేస్తుంటాను. ఎందుకంటే మనము తినిపించకపోవడం వల్ల చిక్స్ని మనం చేంజ్ చేయాలి. నేను టచ్ చేస్తాను, టచ్ చేసిన తర్వాత నేను చేంజ్ చేస్తాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది చెప్తుంటారు టచ్ చేయకూడదని. నేను ఏదో టచ్ చేస్తాను, నా దగ్గర టూ హండ్రెడ్ ఫీమేల్స్ ఉంటే వాటి యొక్క అన్ని చిక్స్ని నేను చూస్తాను, టచ్ చేస్తాను, ఎగ్స్ని టచ్ చేస్తాను. అలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. కానీ వాళ్ళ దగ్గర అయిందేమో కానీ నా దగ్గర అయితే ఎన్ని పేర్స్లో కూడా ఇలాంటి ఎప్పుడో కూడా అలా కాలేదు. ఇప్పుడు మేము చెప్తున్నా అంటే ఒకవేళ మీ దగ్గర వేరే పేరు కూడా ఉంటే మీరు ఏం చేయాలంటే ఆ చిక్స్ని వేరే ఫీమేల్ యొక్క కుండలో వేసేయండి. కానీ వేసిన తర్వాత కొద్దిగా మీరు ఏం చేయాలంటే పొద్దుగల మధ్యాహ్నం సన్ త్రీ టైమ్స్ అన్న ఆ చిక్స్ని మీరు చూడాలి. ఆ ఫీమేల్ వాటిని యాక్సెప్ట్ చేసిందా లేదా, తినిపిస్తుందా లేదా అది చూడాలి మీరు. ఒకవేళ ఒక్కొక్క ఫీమేల్ ఏం చేస్తాయంటే వేరే చిక్స్ని అవి చంపేస్తాయి. ఒక్కొక్క ఫీమేల్ ఏం చేస్తుందంటే వాటికి చంపేయవు కానీ వాటికి తినిపించదు. అలాగనే కుండలో ఉంటుంది కానీ వాటికి తినిపించదు. అలాంటప్పుడు మనం చూడాలి తినిపిస్తుందా లేదా అది మీరు చూడాలి. ఒకవేళ తినిపిస్తే పర్వాలేదు, ఆ ఫీమేల్ పెంచేస్తుంది. ఎందుకంటే చాలా ఫీమేల్ చాలా మంచిగా కూడా ఉంటాయి. వా ఎవరైనా ఏదైనా చిక్స్ని అవి చాలా మంచిగానే పెంచుతాయి. కానీ ఒక్కొక్క ఫీమేల్ అనేది పెంచదు. ఒకవేళ మీ దగ్గర సేమ్ బర్డ్స్ ఇంకా ఉన్నాయి, బ్రీడింగ్ చేస్తున్నాయి అంటే మీరు వాటిని చేంజ్ చేయవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఫీమేల్ ఎగిరిపోయింది, లేకపోతే male ఎగిరిపోయింది, చనిపోయింది, లేకపోతే ఒక టెన్ ట్వెల్వ్ డేస్ తినిపించింది ఫీమేల్ male ఇద్దరు కలిసి వారి తర్వాత తినిపిస్తా లేదు అంటే మీరు ఇలా చేయొచ్చు. రెండవది మీరు ఏం చేయొచ్చు అంటే ఈ చిక్స్ని మీరు హ్యాండ్ ఫీడ్ మీద తీసుకోవచ్చు. ఇప్పుడు మీ దగ్గర బర్డ్స్ లేవు, ఒకటే పేరు ఉన్నది, అవే చనిపోయింది లేకపోతే లేచిపోయింది, లేకపోతే టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ అయింది, ఆ తర్వాత తినిపిస్తా లేదంటే మీరు మీ దగ్గర ఇంకొక పేరు లేదంటే మీరేం చేయాలి, అదే చిక్స్ని మీరు హ్యాండ్ ఫీడ్ మీద తీసుకోవచ్చు. హ్యాండ్ ఫీడ్ అనేది మనం బర్డ్స్కి ఎలా చేయాలి ఆల్రెడీ ఈ వీడియో నా ఛానల్లో ఉన్నది, మీరు చూడొచ్చు. ఇంకా చాలామంది ఆలోచిస్తుంటారు, కా ఇలా ఎగిరిపోయిన తర్వాత మేము వేరే ఫీమేల్ కానివ్వండి, చనిపోతే తర్వాత వేరే ఫీమేల్ కానివ్వండి, వేరే male తీసుకుని వచ్చి దీనిలో వేసేస్తామంటే అది అట్లా కుదరదండి. వేరే బర్డ్స్ రావగానే ఈ చిక్స్ని యాక్సెప్ట్ అనేది చెయ్యదు. అలాగని అవి పేరింగ్ కూడా కాలేదు, అవి వాటి చిక్స్ని కూడా తినిపించదు. అలాంటి పని మీరు చేయకండి. ఒకవేళ మీ దగ్గర వేరే బర్డ్స్ కూడా బ్రీడింగ్ చేస్తున్నాయి, మీ దగ్గర ఒక ఫోర్ ఫైవ్ పేర్స్ ఉన్నాయి, అవి కూడా బ్రీడ్ చేస్తున్నాయి అంటే చిక్స్ని మీరు చేంజ్ చేయవచ్చు. కానీ చిక్స్ ఫెదర్స్ వచ్చిన తర్వాత చేంజ్ చేస్తే కొద్దిగా మీకు ఇబ్బంది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఆ సమయంలో చిక్స్ని మన పేరెంట్స్ అని గుర్తుపడతాయి. ఆ తర్వాత వాటిని తినిపించే అవకాశం చాలా తక్కువగా ఉన్నది. కానీ మన చిక్స్ చిన్నగా ఉన్నప్పుడు, ఫెదర్స్ రాని అప్పుడు మనం ఈజీగా వాటిని చేంజ్ చేయవచ్చు. ఇంకా మీకు చాలా అనేది వీడియోస్ మన ఛానల్ వస్తుంటాయి. ఇంకా చాలామంది కామెంట్ చేస్తున్నారు అన్న, ఇంకా వేరే వేరే ఉన్నాయి. మీకు ప్రతిసారి ఒక కామెంట్స్లో ఒక వీడియోని చేసి మీకు చెప్తాను టైం దొరికినప్పుడు. ఇప్పుడు దీనివల్ల మీకు క్లియర్గా అర్థమైపోయింది అనుకుంటాను. మన బర్డ్స్ ఒకవేళ మీరు తినిపించకపోయినా మీ దగ్గర మంచి పేర్స్ ఉన్నాయి, అవి తినిపిస్తలేవు, ఒక టెన్ ట్వెల్వ్ డేస్ అయింది, ఇది కొన్ని అన్న ఒక కామెంట్స్ కూడా చూపిస్తాను, అన్న తినిపిస్తా లేవు అని అంటారు. వాటికి మీరు అయితే చేయాలి. ఒకవేళ మీ దగ్గర సేమ్ బర్డ్స్ బ్రీడింగ్ చేస్తున్నాయి అంటే మీరు దానిలో వాటి యొక్క చిక్స్ని పోస్టింగ్ చేయవచ్చు. లేదు మా దగ్గర ఒకటే పేరు ఉన్నది భయ్యా, ఇంకా వేరే బర్డ్స్ లేదంటే మీరు వాటి యొక్క చిక్స్ని హ్యాండ్ ఫీడ్ మీద తీసుకోవచ్చు. ఇంకా మన బర్డ్స్కి దీని గురించి ఇంకా వీడియోస్ మీకు ఇంకా ఏదైనా ఉంటే క్వశ్చన్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. ఇంకా దాని గురించి నేను వీడియో అనేది టైం దొరికినప్పుడు తప్పకుండా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.